V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
B R S party నా నా భార్య అయినటువంటి మధుమతి గారిని అభ్యర్థిగా ఎంచుకున్నందుకు మొదటగా పేరు పేరున బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ అక్సాన్పల్లి గ్రామంలో పార్టీలకు అతీతంగా మరియు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మా యొక్క అభ్యర్థాన్ని బలపరుస్తున్నందుకు అన్ని వర్గాల వారికి మరియు అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అక్సాన్పల్లి గ్రామ అభివృద్ధి కొరకై పెద్దలు నారాయణ రెడ్డి గారు అయినా కానీ, మాజీ సర్పంచ్ గారు, జెడ్పీసీ గారు రమేష్ గారు, రాజు గారు, మరి గ్రామ మాజీ సర్పంచ్ రామరెడ్డి గారు, మిగతా వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరి సహకారంతో ఈ రాబోయే రాబోయే కాలంలో ఈ గ్రామాన్ని సుందరంగా, అత్యద్భుతంగా, ప్రజల మనిషిగా నేను కానీ నా భార్య కానీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఈ ఊరిని అభివృద్ధి చేస్తామని నిర్ణయించుకుంటూ కృతజ్ఞతలు తెలుసుకుంటూ thank you.
మన ఆందోళన మండలం అక్సన్పల్లి గ్రామ పంచాయతీ నుండి మరియు సారా మధుమతి ఆదినారాయణ వర్మ గారి సతీమణిని మేము గ్రామ పెద్దల ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్లలో గ్రామ పంచాయతీ సర్పంచ్గా గ్రామ పెద్దలందరూ ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో పార్టీ లీడర్గా మా సర్పంచ్, మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి గారు అయితేనేమి, మా ఎంపీటీసీ గారు మమతా రాజు గారు అయితేనేమి, ప్రతి ఇంటింటి ఆడపడుచులైనా కానీ అన్నదమ్ములైనా కానీ ప్రతి గ్రా ప్రతి ఒక్కరి బాధ్యత గల అందరి బాధ్యత గల గెలుపు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మరి పార్టీలకు అతీతంగా మరి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి, ఎందుకంటే గతంలో ఆదినారాయణ వర్మ గారు రెండుసార్లు సర్పంచ్ చేయడం చేయడం జరిగింది కాబట్టి ఆయన అనుభవజ్ఞులు. అదే కాకుండా ఆయన ఒక అడ్వకేట్ గారు మరి అందరికీ అందుబాటులో ఉండి ఆయన మరి గరా గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని మధుమతి గారికి తెలపడం జరిగింది. కాబట్టి ప్రతి అన్నదమ్ములకు అందరికీ మరి గెలిపించుకొని మంచి మెజార్టీతోని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటామని అందరికీ మనవి చేస్తున్నాను, అందరికి నమస్కరించుకుంటున్నాను. ఇదే విధంగా మా ఆందోళన మండలంలో మా ఆందోళన కాన్స్టిట్యున్సీల ప్రతి ఒక్క లీడరు ఇదే విధంగా కష్టపడి ఇంటింటి తిరిగి మా తెలంగాణ చేసినటువంటి అభివృద్ధి పనులను, తెలంగాణ చేసినటువంటి ఇరవై నాలుగు గంటల కరెంటుని, మరి ఆయన ఇస్తున్నటువంటి పెన్షన్లను, ఆయన ఇస్తు ఇస్తున్నటువంటి ప్రాజెక్టులను అందరి ముంగట చెప్పి మరి కేసీఆర్ గారు తెలంగాణ తెలంగాణను తీసుకొచ్చి పెట్టినటువంటి మొదటి ముఖ్యమంత్రిగా ఆయన యొక్క మనకు ఆదర్శ దేవుడిగా నిలిచిండు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ప్రతి సర్పంచ్ను, ప్రతి లీడర్ను ప్రతి లీడరు, ప్రతి సర్పంచ్, ప్రతి గ్రామంలో చిన్న మారుమూల గ్రామం నుండి పెద్ద ఎత్తున అందరు గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఇంతకుముందు చేసినటువంటి లీడర్ల పైన ఉన్నది, గ్రామ పెద్దల పైన ఉన్నదని అందరికీ నమస్కరిస్తూ ముగించుకుంటున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.